ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. మనము ఈరోజు 14వ అధ్యాయము maghapuranamలో. maghapuranam అనేది చాలా పరమ పవిత్రమైనదండి. దీన్ని వినినంతనే మన పాపాలు నశిస్తాయని స్వయంగా శ్రీకృష్ణుల వారు, అంటే ఆ భగవంతుడే తెలియజేసిండు. ఆ శ్రీహరి తనే స్వయంగా తెలియజేసిండు దాని యొక్క మహిమను. మరి ఈ అధ్యాయము తప్పకుండా అందరూ వినవలసినదే, విని తరించవలసినదే. కాబట్టి అందరూ కూడా వినండి, తప్పకుండా లైక్ చేయండి, ఓం నమో నారాయణాయ అని కామెంట్లో రాయండి. మరి ఇంకా కథను ప్రారంభించుకుందాం మనము. ఈ కథలో మొదట మనము అందరినీ స్మరించుకోవాలి. ఈ కథలను ఎవరెవరైతే ఎవరికి తెలియజేసిండ్రో వాళ్ళందరినీ స్మరించుకుంటాము. శౌనకాది మునులకు సూత మహర్షి మాఘమాస మహత్యాన్ని తెలిపే మాఘ పురాణాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. అదేవిధంగా దిలీప మహారాజుకు వశిష్ఠ మహర్షి తెలియజేస్తూ ఉన్నాడు. మరి పార్వతీదేవికి పరమేశ్వరుడు తెలియజేస్తూ ఉన్నాడు ఈ కథను. అదేవిధంగా మనకు గృత్స్మధు మహర్షి కి జహ్నుమునికి తెలియజేస్తూ ఉన్నాడు. అయితే మనకు నిన్నటి కథలో ఈ విధంగా ఒక విప్రుడు ఏ విధంగా తన సంతానాన్ని పొందిండో తెలియజేసిండు కదా, దాని కథ కొనసాగింపు ఇప్పుడు ఈ అధ్యాయంలో ఉందండి. ఇది మనకు మాఘ పూర్ణిమ రోజు ఎంత పవిత్రమైనదో దానికి సంబంధించి కూడా తెలియజేయబడుతుంది మాఘ పూర్ణిమ యొక్క మహత్యాన్ని. కాబట్టి అందరూ శ్రద్ధగా వినండి, తప్పకుండా లైక్ చేయండి, ఓం నమో నారాయణాయ అని కామెంట్లో రాయండి. అయితే గృత్స్మధు మహర్షి జహ్ను మునితోని ఈ విధంగా అంటూ ఉన్నాడు. ఆయన ఆ బ్రాహ్మణుడు తపస్సు చేశాడు కదా, మరి శ్రీహరి ప్రత్యక్షమైండు. ఎందుకోసము అంటే ఆ పిల్లవాడు 12 సంవత్సరాల ఆయుష్ ఉంది, 12 సంవత్సరాలు మాత్రమే జీవిస్తాడు అని నారదముని చెప్పి వెళ్ళినాక వాళ్ళు చింతాక్రాంతులై ఉన్నప్పుడు ఈ బ్రాహ్మడు మళ్ళీ నేను శ్రీహరి గురించి తపమాచరిస్తాను అని వెళ్ళి తపస్సు చేసిండనమాట. అంతవరకు మనము నిన్నటి అధ్యాయంలో తెలుసుకున్నాం. మరి ఈ అధ్యాయంలో దాని కొనసాగింపు, ఆయన తపస్సు ఎందుకు చేశాడు ఏమిటి అనేది తెలియజేస్తూ ఉన్నారనమాట. అప్పుడు ఆ బ్రాహ్మణుడు చక్కగా భక్తి శ్రద్ధలతోని తపమాచరిస్తే ఆ శ్రీహరి ప్రత్యక్షమైండు. ఆ శ్రీహరికి బ్రాహ్మణుడు నమస్కరించి నిలిచి ఉన్నాడట. అప్పుడు శ్రీహరి ఏమడుగుతూ ఉన్నాడంటే, ఓయి, నీవు మళ్ళా నా రాకను కోరి తపమాచరించావు కదా, ఎందుకు అని అడిగాడట. నీ మనసులో ఇంకా ఏమి ఉంది చెప్పు అని అడిగితే అప్పుడు ఆ విప్రుడు, స్వామి, నాకు పుత్రవరాన్ని ఇచ్చి సంతోషం కలిగించావు, నీ మాట ప్రకారం పుత్రుడు కలిగిండు. కానీ నారద మహర్షి వచ్చి ఈ బాలుడు 12 సంవత్సరముల తర్వాత మరణిస్తాడు అని చెప్పి వెళ్ళాడు. మరి నీవిచ్చిన వరము ఇట్లయిపోయింది. నాకు దుఃఖాన్ని పోగొట్టుకునే విధంగా వరం ఇయ్యవలసింది, అందుకోసమే నేను ఈ తపస్సును చేశాను అని శ్రీహరికి విన్నవించాడట. అప్పుడు శ్రీహరి, ఓయి ఉత్తముడైన నీ పుత్రునకు 12 సంవత్సరంలో ఒక గండముంది. దానికి కారణం ఏంటి అంటే నీ భార్య పూర్వజన్మమున చేసిన లోపము, దోషము ఇప్పుడు ఈ గండంనకు కారణం. పూర్వజన్మమున కూడా మీరిద్దరూ భార్యాభర్తలే. అప్పుడు నీ పేరు జ్ఞానశర్మ, ఈమె అప్పుడును నీ భార్యయే. ఆమె ఉత్తమ శీలవతే, మంచి గుణములు కలిగి ఉన్నది, భక్తి కలిగి ఉన్నది. అయితే ఆమె భర్త అయిన జ్ఞానశర్మ ఆమెను మాఘమాస వ్రతము చేయమని చెప్పాడు. అప్పుడు ఆమె అట్లే అని అంగీకరించి వ్రతాన్ని ప్రారంభించింది. మరి మాఘ పూర్ణిమ యందు వ్రతమాచరించి పాయసదానము చేయలేదు. ఆ దోషం వలన నీ భార్య పుత్రవతి కాలేదు. నీవు నిశ్చల భక్తితో మాఘవ్రతము ఆచరించినందున ఈ జన్మలో నీకు విష్ణు భక్తి కలిగింది. నేను నీ తపస్సునకు వరమిచ్చాను. గత జన్మలో నీ భార్య మాఘ పూర్ణిమ నాడు చేయవలసిన పాయసదానము చేయకపోవటం వలన, భర్త చెప్పినను చేయకపోవటం వల్ల, రెండు దోషముల వల్ల 12 సంవత్సరముల తర్వాత ఈ బాలుడికి గండమున్నదని నారదుడు తెలియజేసిండు. మాఘ స్నానం చేసి గంగోదకాన్ని తెచ్చి ఆ బాలుడిపై తడిపినట్టయితే అతని గండదోషం పోయి నీ పుత్రుడు చిరంజీవి అవుతాడు. పోయి మాఘ స్నానము ఆయువును, ఆరోగ్యమును, ఐశ్వర్యమును ఇస్తుంది. మాఘ స్నానము చేయని వారికి వారి సంతానమునకు ఆపద కలుగుతాయి. అధిక పుణ్యములను గత జన్మలలో చేసిన వారికే మాఘ మాస వ్రతము ఆచరించాలి అనే సంకల్పం కలుగుతుంది. మాఘ స్నానము సర్వ పాప దోషహరము. నేను మాఘమాస ప్రియుడను. అంటే ఇక్కడ స్వయంగా ఆ శ్రీహరి చెప్తూ ఉన్నాడు ఇవన్నీ. మాఘ స్నానము ఆచరించిన వారు దీర్ఘాయువులు, బుద్ధిమంతులు, ఆరోగ్యవంతులు అయి ముక్తి పొందుతారు. మాఘమాస స్నాన వ్రతము కోరిన కోరికలను తీరుస్తుంది. మాఘవ్రత మహిమను బ్రహ్మ, శివుడు, లక్ష్మీ, పార్వతి, సరస్వతి, ఇంద్రుడు, వశిష్ఠుడు, జనకుడు, దిలీపుడు, నారదుడు వీళ్ళు మాత్రమే బాగుగా తెలిసిన వారు. ఇతరులు దాని మహిమను పూర్తిగా ఎరుగరు. మాఘవ్రత మహిమ కొంతయే తెలిసిన వారు, పూర్తిగా తెలియని వారు ఉంటారు. దీని మహిమ అందరికీ తెలియదు. నా భక్తులు మాఘవ్రత పరాయణులు మాత్రమే మాఘవ్రత మహిమను తెలుసుకోగలుగుతారు. ఎన్నో జన్మల పూర్వపుణ్యమున్నవారికే మాఘవ్రతము ఆచరించవలే అనే బుద్ధి కలుగుతుంది. నీ పుత్రుని మాఘమాసం ప్రాతకాలంన గంగాజలంతో తడుపుము, వాణి గండదోషం తొలుగుతుంది అని చెప్పి శ్రీహరి అంతర్ధానమైండట. ఈ విధంగా స్వయంగా శ్రీహరి ఈ మాఘమాసం యొక్క మహత్యాన్ని తెలిపిండు. అంటే పూర్వజన్మ సుకృతం ఉన్న వాళ్ళు మాత్రమే ఈ మాఘస్నానం చేయగలుగుతారు. అవకాశమున్నను చేయాలని ఆలోచన రాక చేయకుండా ఉంటారు. అలాంటి మా గొప్పనైనదనమాట ఈ మాసం. అట్లా బ్రాహ్మణుడు శ్రీహరి అనుగ్రహాన్ని పొంది సంతోషం పొంది బాలుని శ్రీహరి చెప్పినట్లుగా మాఘవ్రత గంగాజలం చేత తడిపాడట. అప్పుడు బాలునకు శ్రీహరి దయ వల్ల గండదోషం తొలగి చిరంజీవి అయ్యాడు.
మృత్యు భయం తొలగింది. బ్రాహ్మణుడు కూడా ఆ బాలునికి 3వ సంవత్సరము చూడాకర్మను చేశాడు. ఆయా సంవత్సరాలందు చేయాల్సిన సంస్కారాలన్నీ చేసి విద్యాభ్యాసమునకై గురుకులానికి పంపాడు. 12వ సంవత్సరంన మృత్యుదోషము శ్రీహరి కృపచేత మాఘవ్రత మహిమ వల్ల పరిహారం అయిపోయింది. అతను చిరంజీవిగా ఉన్నాడు. ఆ బ్రాహ్మణుడు, వాని భార్య, పుత్రుడు అందరూ సుఖ సంతోషాలతో కాలం గడిపారు. ఆ బ్రాహ్మణుడు పుత్రుని గృహస్థుని చేసి యోగ మహిమ చేత శరీరమును విడిచి శ్రీహరి సాన్నిధ్యాన్ని పొందాడు. ఈ విధంగా జహ్నుమునివర్య మాఘవ్రతమునకు సాటి అయినది మరొకటి లేదు. ఇది శ్రీమన్నారాయణునికి ప్రీతికరము, పాపములను పోగొట్టి పుణ్యమును కలిగిస్తుంది. మాఘవ్రతము మోక్షమును కూడా ఇస్తుంది. ఈ వ్రతమును అన్ని వర్ణముల వారును ఆచరించవచ్చు. ఇహలోక సౌఖ్యములను నిశ్చలమగు హరిభక్తిని పొంది సంసార సముద్రమును తరించి పరలోక సుఖమును కూడా పొందవచ్చును. ఈ వ్రతము సర్వజన సులభంగా ఆచరించదగినది అని గృత్స్ప మద మహర్షి జహ్నుమునికి వివరించాడనమాట. ఇది పాయసాన్ని నివేదించి పౌర్ణమి, మనకు రేపు పౌర్ణమి బుధవారము చాలా మంచిగా కలిసి వచ్చింది కాబట్టి చక్కగా మనం ఏం చేయాలి, దాన్ని ఆ పాయసాన్ని ఆ విష్ణుమూర్తిని అర్చించి పాయసాన్ని నివేదించి దాన్ని అందరికీ పంచాలి. పెద్దలకు ఆ ప్రసాదాన్ని ఇచ్చి చక్కగా నమస్కరించుకోవాలి. వీలైతే ఒక బ్రాహ్మడికి ఒక పాత్రలో పాయసాన్ని నుంచి దక్షిణ సహితంగా దానం ఇచ్చేయాలి. ఇవ్వడం వల్ల మన దోషాలు పోతాయి, మనకు అన్ని శుభాలు జరుగుతాయి, కోరిన కోరికలు ఈడేరుతాయి అని మనకు ఈ కథ ద్వారా తెలుస్తుంది. కాబట్టి వీలైనట్టుగా మనము దాన్ని ఆచరిద్దాం. ఒకవేళ పాయసాన్ని తీసుకునే వాళ్ళు లేనట్టయితే మనం దానికి సంబంధించి పాలు, చక్కెర, సేమ్యా, రవ్వ, సాబ్దానా ఇట్లాంటి ఏవైనా కూడా మనము దానంగా ఇవ్వవచ్చు. పాయసం చేసి ఇవ్వలేని పరిస్థితి ఉన్నప్పుడు దానికి రూపేణ ధనాన్ని కూడా ఇవ్వవచ్చు. అంటే కలియుగ ధర్మం అన్నమాట. ఇప్పుడు ఈ కథలు పురాణాలు అప్పుడు జరిగిన వాటిని చెప్తూ ఉంటారు కదా, యుగానికి ధర్మం ఉంటుంది. మనం ఇప్పుడు పాయసాన్ని ఎక్కడ వండి ఎక్కడ పెట్టి ఎవరికి ఇస్తామండి అనొచ్చు. అంటే మనము ధన రూపేణ మనం సంకల్పం చేసుకొని పాయసాని కోసం ఈ ధనాన్ని ఇస్తున్నాము అని మనం సంకల్పం మనసులో చేసుకొని బ్రాహ్మడికి దక్షిణ రూపంలో ఇచ్చినా కూడా మనము ఆ ఫలితాన్ని పొందుతామని మనకు పెద్దలు తెలియజేస్తూ ఉంటారు. కాబట్టి వీలైతే పాయసాన్ని చేయండి, అందరికీ పంచండి. లేదు మనకు అవకాశం లేనప్పుడు అలా సంకల్పం చేసుకొని ఇచ్చి నమస్కరించుకోవడం వల్ల కూడా మనం ఆ ఫలితాన్ని పొందుతాము. ఇదండి మాఘ పౌర్ణమి రోజు తప్పకుండా అందరూ చేయండి, ఫలితాన్ని పొందండి. లైక్ చేయండి, ఓం నమో నారాయణాయ అని కామెంట్లో రాయండి. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.